Revathi Suchana vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుంది. ఇవాళ అయితే పూజ చేసి అలానే దోశ వేసానండి, పెసర దోశ. పెసర దోశ కడపలో చాలా ఫేమస్ అటండి. మనమైతే నేనైతే ఎప్పుడు తినలేదు. ఇక్కడ వచ్చాకైతే మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చాక నేనైతే నేర్చుకొని చేశాను. ఇప్పుడైతే అది చేద్దామని అయితే అనుకుంటున్నాను. కాబట్టి ప్రాసెస్లోకి అయితే చూడండి, పెసరబ్యాళ్ళు ఒక గ్లాస్ తీసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్పు మినపపప్పు, అలానే ఒక హాఫ్ కప్పు బియ్యం, కొద్దిగా మెంతులు వేస్తే ఎర్రగా వస్తాయండి. క్రిస్పీగా ఎర్రగా వచ్చేదానికి మెంతులు అయితే వేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది. రోజు ఒకే రకం దోశ కాకుండా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే పెసర దోశ అయితే వేసేద్దామని నైట్ అయితే నానబెట్టానండి. పెసరబ్యాళ్ళు అయితే బాగా పెసలండి, ఇవి గ్రీన్ పెసలు అంటారు కదా, ఇవైతే ఇప్పుడు దోశకైతే వేసుకోవాలి. పెసర దోశ చట్నీ అండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకున్నా పెద్దది. ఇందులోనే ఒక రెండు మూడు సార్లు అయితే అవుతుందండి. ఈ పెసర దోశ చట్నీ చాలా బాగుంటుంది. పెసర దోశ పల్లీ చట్నీ రెగ్యులర్గా చేసుకునేదే అండి ఇది. రోజు ఒకే దోశ కాకుండా ఇలా పెసర దోశ ఒకరోజు అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్సీ వేసుకునేటప్పుడే ఒక రెండు పచ్చిమిర్చి, అలానే తగినంత ఉప్పు అయితే వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అయితే వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దోశ పిండి బ్యాటర్ లాగా చేసేసుకోవాలి. చూడండి, దోశ బ్యాటర్ వచ్చేలాగా మనమైతే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక బ్యాటర్లో అయితే వేసేసుకుందాము. ఒక గిన్నెలో ఈ దోశ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలి ఇలా. చూడండి, ఇంకొకసారి అయితే అవుతుంది. చూడండి, దీనికి సరిపడా ఉప్పు, కొద్దిగా పచ్చిమిర్చి అయితే వేసేసి మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా నైస్గా అయితే దోశ పిండిలా చేసుకుని ఇందులో వేసుకోవాలి. అంతే అండి, ఈ దోశ పిండి అయితే రెడీ. ఈ దోశ వేసుకోవడమే ఆలస్యం. పల్లీ చట్నీ అయితే చేసేసుకుందాము త్వరగా. చూడండి, చట్నీ చేసుకోవడానికైతే ఒక ప్యాన్ అయితే పెట్టాను. ఇందులో పల్లీలు అయితే వేడి చేసుకు వేసుకున్నాము. చూడండి, పల్లీలు కొబ్బరి అన్నీ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే పల్లీ చట్నీ. మా ఇంట్లో పల్లీ చట్నీ అంటే మా పిల్లలకి మా ఆయనకైతే చాలా చాలా ఇష్టము.
మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి, చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. పల్లీలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే ఒకైతే ఒక ప్లేట్లో తీసేసుకున్నాము. చూడండి, పల్లీలు అయితే తీసేసుకున్నాము. ఇప్పుడైతే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని అండి, చట్నీకి అయితే కావాల్సినవి కొన్ని పచ్చిమిర్చి, ఇదైతే కారంగా ఉన్నాయండి, ఘాటుగా ఉన్నాయి, అందుకే కొన్ని తీసుకున్నా. అలానే పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరితో అయితే పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ఆనియన్, అలానే ఒక చిన్న టమోటా, కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, చాలా టేస్టీగా ఉంటుందండి చట్నీ అయితే. ఇప్పుడైతే ఇవి చిన్నగా అయితే కట్ చేసేసుకుందాము. చూడండి, టమోటో, ఉల్లిగడ్డ ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ మొత్తం అయితే ఇప్పుడైతే ఇందులో వేసేద్దాము. అంటే అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడైంది. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమోటో, పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గించుకోవాలి. కొద్దిగా మగ్గాక వేసుకోవాలి కొత్తిమీర, పుదీనా. అంటే ఇది కొద్దిగా ఇలా మగ్గాక ఇప్పుడైతే వేస్తే కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసేసాక ఇలా మగ్గించు. చూడండి, ఇలా మగ్గించుకుంటే చాలు. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం చట్నీకి. ఫస్ట్ మిక్సీ జార్ అయితే తీసుకుని ఒకటి ఒకటి ఇందులో అయితే పల్లీలు అయితే వేసాను. చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పల్లీలు అయితే వేసాను. అలానే కడిగి పెట్టుకున్న కొబ్బరి చూడండి, పచ్చి కొబ్బరి. ఫస్ట్ ఇవి రెండు అయితే మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఇలా లైట్గా మిక్సీ పట్టాక ఇందులో సరిపడా ఉప్పు, అలానే ముందుగా మగ్గించి పెట్టుకున్న ఇవంతా వేసేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే ఉప్పు అన్నీ వేసాం కదా, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. చూడండి, పల్లీ చట్నీ అయితే రెడీ. చూడండి, పల్లీలు కొబ్బరి అన్నీ వేసాం కదా, అన్నీ చాలా బాగా గ్రైండ్ అయ్యాయి. ఇప్పుడైతే దీనికి పోపు అయితే పెట్టేసుకుందాము. చూడండి, స్టవ్ మీద అదే ప్యాన్ అయితే పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడైతే కొద్దిగా మినపప్పు, అలానే శనగపప్పు కొద్దిగా. చూడండి, ఇందులోనే జీలకర్ర కొద్దిగా, చివరగా కొద్దిగా కరివేపాకు. చూడండి, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చట్నీ అయితే ఒక గిన్నెలో అయితే వేసేసుకుందాం. చూడండి, ఒక గిన్నె అయితే తీసుకున్నా, అందులో చట్నీ అయితే మొత్తం వేసుకొని చూడండి, చట్నీ అయితే రెడీ. అయితే పోపు అయితే ఇందులో వేసేద్దాము. చూడండి, పోపు కూడా రెడీ. చట్నీ అయితే రెడీ చేసుకున్నా, దోశ పిండి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దోశ వేసుకోవడమే ఆలస్యం. హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే లేచేసి మొత్తం అయితే క్లీన్ అయితే చేసి రాత్రి చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ అయితే మా ఆయనకు టీ అయితే చేశాను. అలానే వాటర్ అయితే కాఫీ అయితే పెట్టేసుకున్నాను. పాలైతే వేడి చేసుకున్నా అండి. మార్నింగ్ అయితే గోరువెచ్చని నీరు తాగడం అయితే అలవాటు అండి మా ఇంట్లో. అందుకోసం మార్నింగ్ లేచేసరికి వాటర్ అయితే ఉండాలి. ఇప్పుడైతే పూజ అయితే చేసేసుకుందామండి. ఫస్ట్ అయితే దీపాలు అన్నీ అయితే ఒక ప్లేట్లో అయితే తీసేసుకొని అవి క్లీన్ చేసుకోవాలి. అలానే మొత్తం పూజ సామాన్లన్నీ కింద పెట్టేసుకొని బొట్లు పెట్టుకొని అన్నీ పెట్టేసుకోవాలండి. పూజ అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడైతే టెంకాయ అయితే తీసి నీళ్ళు అయితే ఇక్కడ పెట్టేసుకొని అయితే క్లీన్ చేసుకుందామండి. అండి ఫొటోస్ అన్నీ అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకొని తర్వాత కడుక్కోవాలి. చూడండి, ఇలా కింద అయితే పెట్టేసుకొని ఫొటోస్ అన్నీ తీసి ఇలా అయితే శుభ్రం అయితే చేసుకోవాలి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే తీసుకొని దేవుని బట్ట తీసుకొని మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. ఫోటో అయితే ఫస్ట్ అయితే కడిగేసుకొని బొట్లు అన్నీ పెట్టేసుకోవాలి. రెడీ అయింది.
దోశ అయితే వేసుకోవడము. ఇప్పుడు పల్లీ చట్నీ ఇక్కడ పెన్నం అయితే పెట్టేసాము ఆల్రెడీ. ఒకసారి అయితే ఆనియన్తో ఇలా ఇలా తిప్పుకునేసి రోజు వేసుకునే దోశల కంటే ఒకసారి ఇలా తీసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి మంచిది. అలానే ప్రోటీన్స్ అన్నీ మనకు అందుతాయి. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకున్నాము. చూడండి, ఇప్పుడైతే త్వరగా అయితే తీసేసుకోవచ్చు. ఇది దోశ అయితే కాలింది కదా, ఇప్పుడైతే తిప్పేసుకో. చూడండి, పెసర దోశ రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. ఒక ప్లేట్ అయితే తీసుకున్నా, దోశ అలానే చట్నీ. పల్లీ చట్నీలో చాలా బాగుంటుందండి. ఇలా తిన్నారంటే చాలా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే బొట్లు అయితే పెట్టేసినాము, అన్నీ అయితే గుళ్ళో సర్దేశామండి. ఇప్పుడైతే పూలు అయితే పెట్టేసుకున్నాము. చూడండి చూడండి దేవుని సామాన్లు అయితే ఇలా కడిగేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే కలసం అయితే పెట్టేద్దాము. చూడండి, పూలు పెట్టాక మా దేవుని గుడి అయితే ఎలా ఉందో చూడండి. చూడండి, ఇలా వాటర్ వేసుకొని కొద్దిసేపు అయితే ఇలానే ఉంచుకోవాలి. చూడండి, ఇలా నానేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ శనగపప్పునైతే ఉడికించుకోవాలండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ బ్యాళ్ళు వేసి ఒక రెండు విజిల్ అయితే చాలండి. చూడండి, తగినన్ని నీళ్ళు వేసుకొని ఒక రెండు విజిల్ అయితే పెట్టేసుకున్నాము. చూడండి, స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక సర్వ్ అయితే పెట్టేసాను. ఇప్పుడైతే పాయసం చేసుకోవాలి కదా. చూడండి, ఇందులో అయితే ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఆ ఆ కప్పుతో ఒక మూడు కప్పుల వాటర్ వరకు అయితే వేసుకోవాలి. చూడండి, బాగా వేడయింది. ఇప్పుడైతే మూడు కప్పుల వాటర్ అయితే వేసేసుకుందాం.
చూడండి, మూడు కప్పుల వరకు వాటర్ అయితే వేసేసుకున్నాను. ఇదైతే హై ఫ్లేమ్లో పెట్టేసి చూడండి, కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాము. చూడండి, వాటర్ ఇంకా విజిల్ కూడా వచ్చేసింది. ఒక రెండు విజిల్ అయితే చాలండి. ఇప్పుడైతే చిన్నగా మంట చూడండి, ఇది చిన్న మంటపై పెట్టి నైవేద్యాలకి పెట్టేకైతే చాలా బాగుంటుందండి. మార్నింగ్ టైం ఏం చేయాలా అని ఆలోచిస్తుంటాం, ఒకసారి ఇలా చేసి పెట్టండి. చూడండి, రవ్వ అయితే ఇలా ఉడికింది. వరకు ఇలానే ఉంచాలి. చూడండి, చిన్న మంట మీద అయితే పెట్టేయాలి. ఇది అడుగు అంటుతుంది, కలుపుతూనే ఉండాలి కొద్దిగా. చూడండి, రవ్వ పూర్తిగా ఉడికింది అన్నాక బెల్లం అయితే వేసేసుకోవాలి. బెల్లం అయితే తీసుకున్నా కదా, ఇప్పుడు అందులో అయితే వేసేద్దాం. చూడండి, బెల్లము మొత్తం వేసేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కప్పు బెల్లం అయితే తీసుకున్నామండి. చూడండి, అది కరిగే వరకు మళ్ళీ కలపాలి. చూడండి, ఈ పెసర బ్యాళ్ళు కూడా ఉడికాయి. ఇప్పుడైతే ఇవి కూడా అందులో వేసేద్దాం. చూడండి, బెల్లం అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడు అందులోనే ఇవి కూడా వేసేసి ఉడకనివ్వాలి. ఒక రెండు విజిల్లు పెట్టాం కాబట్టి ఆల్రెడీ మెత్తగా ఉంటాయండి కొద్దిగా. ఇప్పుడు ఇందులో కూడా ఉడికేసరికి చాలా బాగుంటుంది. చూడండి, రవ్వ అయితే మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చూడండి, రవ్వ బెల్లం అన్నీ వేసేసాం కదా, ఇంకా కొద్దిసేపు అయితే ఉడికితే పాయసం అయితే రెడీ అయిపోతుంది. చూడండి, పాయసం అయితే చిక్కబడుతుంది. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, ఈలోపు ఇలా ఇలా చిన్నగా దంచేసుకుంటాము. చూడండి, పాయసం అయితే చిక్కబడుతుంది ఇప్పుడు. ఇప్పుడైతే ఇందులో చివరగా కొబ్బరి అలానే ఇలాచీ దంచుకుంటాం కదా, అది కూడా వేసేయాలి. చూడండి, నెయ్యి అండి. ఇప్పుడు పైన ఇలా నెయ్యి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉండే పాయసం అయితే రెడీ. మొత్తం అయితే కలిపేసుకున్నాను ఒకసారి. చూడండి, ఎంతో తేలికగా చేసుకునే పాయసం. చూడండి, పెసరబేళ్ళ పాయసం, శనగపప్పు ఉప్మా రవ్వ అండి, దాంతో చేసిన పాయసం అయితే రెడీ. చూడండి, పాయసం అయితే నైవేద్యం పెట్టడానికి ఎప్పుడైనా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గణనాథ గణపతిం హవామహే కవిం కవీనాం భువస్సహస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నో విభిస్సేదసాదనం. ఇప్పుడైతే మనం శివాయ. ఫోటో.